షీలానగర్ వెంకటేశ్వర కాలనీ గౌరీ సేవా సంఘం ఆధ్వర్యంలో షీలానగర్ పోర్ట్ రోడ్ ఉన్న దాసరి పైడితల్లమ్మ గుడి వద్ద ఆత్మీయత సమ్మేళనం జరిగినది. మొట్టమొదటిగా గౌరీమాత చిత్రపటానికి పూలమాల వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ పిక్నిక్ సందర్భంగా మహిళలు, పిల్లలు అందరూ కూడా సరదాగా గడిపి ఆటపాటలతో చిందులేసి ఆనందంగా సంతోషంగా జరుపుకున్నారు. పిల్లలకు ఆటల పోటీలు, లక్కీ డిప్ ఏర్పాటు చేసి ఆట పాటల్లో గెలిచిన వాళ్ళకి బహుమతి ప్రదానం చేశారు. షీలానగర్ వెంకటేశ్వర కాలనీ గౌరీ సేవా సంఘం నూతన కార్యవర్గం ఎన్నిక జరిగింది. కమిటీ గౌరవ అధ్యక్షులు ఆళ్ల రాంప్రసాద్, అధ్యక్షులు పెంటకోట ఉమామహేశ్వరరావు, ఉపాధ్యక్షులు మద్దాల శ్రీనివాసరావు, సెక్రటరీ మల్లా నగేష్ కుమార్, జాయింట్ సెక్రటరీ దొడ్డి సూరిబాబు, కోశాధికారి సెరగడం రామచంద్రరావు, ఆడిటర్ దాడి సుబ్రహ్మణ్యం, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ చదరo రమేష్, ఆడారి వీరభద్రరావు, సదరం శంకర్రావు, తనకాల ఉమాగోపాల్, ఎల్లపు శేషుబాబు, మహిళా పూజా కమిటీ పీలా భవానీ, దొడ్డి మాధవి, మల్ల శ్రీలక్ష్మి, పోలమరశెట్టి ఉషారాణి, ఆడారి సాయమ్మ తదితరులు పాల్గొన్నారు.
లోని గౌరీదేవిని నిలబెట్టాము. లాస్ట్ టైం కూడా గౌరీ పరమేశ్వరులు కార్తీక మాసంలో కూడా ఉత్సవాలు చాలా ఘనంగా చేసాము. కోలాటం అన్ని చేసాము, దీపాలంకరణలు అన్ని చేసాము. ఇదే గౌరీ సంఘం కంటిన్యూగా ఇంకా మెయింటైన్ చేయాలని నిర్ణయించుకున్నాము. కమిటీ సభ్యులను కూడా అందరినీ ఏర్పరిచారు. మా కమిటీ సభ్యులందరినీ కూడా ఇంకా బాగా ఈరోజు పిక్నిక్ ఏర్పాటు చేసుకున్నాం. పైడితల్లమ్మ తల్లి గుడి ఉంది షీలానగర్లోని. ఆ గుడిలోనే మేము అందరం కూడా పిక్నిక్ ఏర్పాటు చేసుకున్నాం. అందరం కూడా చాలా చాలా పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ గేమ్స్ అన్ని కండక్ట్ చేస్తూ అంతా వనభోజనం అంతా చేసుకుంటూ కూడా చాలా బాగా కండక్ట్ చేసుకున్నాము పిక్నిక్. అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇలానే ప్రతి సంవత్సరం కూడా అందరూ బాగా కలిసి ఎక్కడెక్కడి నుంచో కూడా వచ్చారు. అందరూ వచ్చి ఇంకా బాగా ఎంజాయ్ చేస్తూ ఇంకా ఈ గౌరీ సంఘాన్ని ఇంకా పెద్దదిగా చేయాలని కోరుకుంటున్నాను. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం అండి. Thank you.
Gauri సంఘం షీలానగర్ విశాఖపట్నం గౌరీ సభ్యులందరం కలిపి శ్రీ దాసరి పైడితల్లమ్మ గుడి వద్ద మేము వనభోజన కార్యక్రమం పెట్టుకున్నామండి. మహిళలు, పురుషులు, చిన్నపిల్లలు అందరూ కలిపి చాలా ఆనందంగా జరుపుకుంటున్నాము. ఇక్కడ వనభోజనం కార్యక్రమం అయిపోయింది. ఆల్రెడీ చైర్స్ ఆట కూడా అయింది. ఇప్పుడు బెలూన్ల ఆటలు కూడా జరుగుతున్నాయి. చిన్నపిల్లలకి, పెద్దవారికి అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. ఇక మీదట కూడా ఇలా ఎన్నో కార్యక్రమాలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.